ఉయ్యాల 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 మేనత్త ఎంకమ్మ ఉయ్యాల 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 ఊగవే నా తల్లి ఉయ్యాల ఊగమ్మ ఊగమ్మ ఉయ్యాల ఉయ్యాల సతిపతాలి ఊగరాదమ్మ ఉయ్యాలో, నేను ఊగరాదమ్మ ఉయ్యాల. అత్తయ్య, నీవు పెద్దదాని అత్తయ్య, నీవు ఊపరాదు, నేను ఊగరాదు అత్తయ్య.
ఆ, ఆ, ఆ. అమ్మా
నీవు కూర్చో అత్తయ్య, నేను ఊపుతాను.
అమ్మా కోడలా, కన్న కూతురు కంటే ఎక్కువ చూసుకుంటున్నారు, నన్ను ఉయ్యాలుపుతావా?
అత్తయ్య, అత్తయ్య, అవును అత్తయ్య.
సరే, నీ మాట ఎందుకు అంటావు కాదంటానమ్మా. అట్టగా ఉయ్యాల మన మీద కూర్చోబో తల్లి.
అత్తయ్య, ఈ మాటలన్నా నీవంటుండగా నేను వింటుండగా నేను ఎంతటి ధర్మాత్మురాలు అత్తయ్య, నా వంటి అదృష్టవంతురాలు ఈ లోకాన లేదు అనిపిస్తుంది అత్తయ్య.
ఆ, ఆ, ఆ. అమ్మా అమ్మా, ఆ, అవును కదమ్మా. ఆ, ఆ.
మీ కడుపున బిడ్డగా పుట్టకపోయినా అత్తయ్య, నీ ఇంటి కోడలుగా వచ్చి నేను ఎంతో పుణ్యం చేసుకున్నాను అత్తయ్య అని అంటూ ఉండగా ఇదంతయు ఎవరిన్నారయ్యా?
అమ్మా కోడలా, అమ్మా, ఆ, అవునమ్మా, చూడమ్మా. ఆ, ఎవరు?
తోడి కోడలు చంద్రమ్మ వినింది.
ఆహా, ఓ
విని
ఆ, ఓసే మొదలుస్తున్నానా, ఓ సత్తే,
ఏమొచ్చిందా అమ్మా మొదలష్టం దాని అలా అరుస్తున్నావు?
ఓ శంక,
వసే గొంతుకంగా లేస్తున్నారు, కుతికి మీద కాలేసి తొక్కుతాం మొండక అనుకున్నావే.
ఏంటా కాలేసి తొక్కుతావా?
ఏయ్ ఆ
నువ్వు కోడలు పట్టుకొని
ఏమే కోడలు కోడలాగే ఉండవే, కోడలు నొక్కక
కాలేసి తొక్కుతా, పీక కోస్తా.
పీక కోసి అంత మాత్రం దాని అంటే మొదలష్టం.
ఓ సత్తే, మిరుసుపడమాకమే.
వసే
నిన్నగా గమని వచ్చిన నేను ముందొచ్చినా, తిరుపతమ్మ ముందొచ్చిందా కాపురానికి?
వసే ఏమే పెద్ద కోళ్ళ, మునుముందుగా కుడికాలు ముందు పెట్టి రావమ్మా అంటే మొదలష్టం మొండ ఇలా రా, దగ్గరికి రావమ్మా, ఉందా మూడు అడుగులు.
ఆ, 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 ఏందో చెప్పు.
ఆ ఏం చేస్తున్నా నీకు అసలు అర్థమవుతుందంటే?
ఓ అబ్బో, అంటే కుడికాలు పెట్టు ఎడగాలు పెట్టానా? ఓ చెత్త, కుడికాలు పెట్టు ఎడగాలు ఎందుకు పెట్టాను తెలుసా?
వసో ఎందుకమ్మా ఎత్తిపోతలు కాదే, అత్తనా కోలం చేసావే నువ్వు.
మనకి ఎత్తుపోతలు కావాలని. ఆ
ఓ చెత్త, కోళ్ళని చదవకుండా కోళ్ళ మీద కనపడతావంటే వచ్చేయ్.
ఆ ఏంటి?
తాట తీస్తా,
ఏంది
తాట తీస్తా.
ఆట తాడు తీస్తావా?
ఏందే ఏందే
అమ్మా ఏం లేదమ్మా, ఏం లేదమ్మా,
ఏందత్త? అనికి మనిగుండు ముసలిదాని ముసలిదాని ఉండు. నువ్వు ఎగిరి పడ్డావనుకో ఊరు బయట గింటుతా.
ముసల్దాన్ని కాబట్టే కదా తొక్కే. ఏడ పెట్టుకుంటామా?
ఇదిగో
ఏమమ్మా?
ఏందా అత్తయ్య, ఇప్పుడు దాకా తిరుపతమ్మని నిన్ను
ఏమ్మా మొదటి దాన్ని ఇప్పుడు దాకా గొడ్డును బాధపడి మళ్ళీ అత్తయ్య అంటారు జనం చెయ్య.
ఏంటే
ఇప్పుడు దాకా అత్త చిన్నంతరం లేదు పెద్దంతరం లేదు, గొడ్డును బాధ మళ్ళీ అత్తని పిలుస్తావంటే ఏ
ఓ సత్తా, ఏడు వందల గోవులు ఎలాగైనాయా
ఏందమ్మా?
ఏడు వందల గోలు ఎలాగని ఏడంతస్తు భవనం ఎలా కట్టించావు?
ఏడు వందలా నా ముద్దుల మేనగోడలు రాబట్టి కట్టించాను ముద్రష్టందానా.
చూసారమ్మా? బాగా అంటున్నారే, నోరు తెలుసుకున్నా అటు కూర్చోపోతే
నువ్వు వెనక్కి అమ్మా. ఒసేయ్ వేసిన కానిచ్చి నా చిన్న కోళ్ళ మీద ఆడిపోసి పడతాయని ఏమన్నా నష్టం కానని.
వచ్చిన చిన్న కోళ్ళ మీద.
ఏమ్మా నేనుండాను, భయపడమాక, నేనుండా కదంతా.
అవునమ్మో, భయం గల బల్లి అత్త పడుతుందంట, పొలాల తాగుతుందంట.
చూడు చిన్న పిల్ల
ఒసే వచ్చిన కళ ఆశ్రయిపోతారా ఉసురు తగిలే.
ఏం మాట్లాడుతున్నాను?
ఏందే ఏమ్మా, ఎక్కడన్నా అత్త కొడతాం చూశారా మీరు? అత్త కోళ్ళ కొడతాం చూశారా?
ఒక మాట ఆగవే అమ్మా, మీ ఊర్లో అత్తను పువ్వుల్లో పెట్టుకొని చూసుకునే కోడళ్ళు ఉన్నారే గాని ఆ అత్తను కొట్టి రాత్రి అంపని పెట్టే కోడళ్ళు ఎవరైనా ఉన్నారా తల్లి?
ఏం చెప్పు.
లేరు కదా.
ఓయమ్మో
ఈ ముదరష్టపతి ఆడ దొరికిందో కానీ నాకు నాశనం అయిపోవాలి. దీని గుళ్ళో పెడతా, ఈ దినం గుళ్ళో చెయ్య.
ఓ సత్తోయ్, ఏందనుకున్నా కానీ వయసులో ఇంకెంత ఆడించావు అత్త? మామని తీసుకెళ్ళావు, మంచంలో పడేసావు. ఆడు కుక్కిరి రాగం కోడి వచ్చిన కుట్టుకులాడుతున్నాడు. నువ్వు చూస్తేవే వాయి చీరలు కట్ట వాయి చీరలు కట్టే టైంలో నువ్వు పట్టు చీరలు కడుతున్నావు.
యాడకు పోసావు కడతానే, నా ముద్ర మేనగోడలు రాబట్టి కడతానే, చీరలు కట్టుకుంటే నాకు
ఓసి ఎంతవరకు నీ వయసు? అవునే, ఆ సొమ్ము ఎవరిది?
నా ముద్ర మేనగోడలు.
నీ మిత్రులు వెళ్ళకూడదు కదే. మా మామదే, మా మావాడు అమ్మదే, మా మావాడు తాతదే, మా మావాడు చూడు కాబట్టి మంచంలో పడి కుట్టుకులాడుతున్నాడు.
చూడండి అమ్మా, ఇది ఎక్కడ అన్నాయమా?
మామా, ఓ మామాయ్, నువ్వు ఊరు బయటికి పోవటమే.
అమ్మా నీ గుడ్లు వీకని అనుకో, నా కోడలు సపోర్ట్ చేశారంటే
నీకు ఆ రకంగా పెళ్ళ ఉంటుంది, పెళ్ళ కోపడుతుందే చెప్పచ్చుగా.
గుడ్లు పీ గుడ్లు వీకుతా, గుడ్లే ఏకంగా కోడకు సపోర్ట్ చేస్తారా?
ఏంటా అసలు నువ్వు మగడు పుట్టావంట, అసలు మగోడివేనంట అని నేనన్ను. మా అత్త అంటుంది నేను.
దాన్ని దినం చేయడానికి అది మాట్లాడుతుంది, మీరేం పట్టించుకోమాక.
ఓ చిగ్గుబాటు చచ్చిరానా శివునచ్చిన చిచ్చిరానా మా ఆయన ఒకటి రాదు అని అని నేనన్నానా?
ఒసేయ్
నేనన్నా మా అత్త అంటుంది.
ఒసేయ్, అది నోరా లేకపోతే ఇంకేమన్నానా?
ఓ సత్త, ఈ రోజు నుంచి నీకు నాకు పొత్తు కుదరదు.
ఓయ్ ఆ ఆ
ఆనాడు మా అత్తింటి మా పుట్టింటి కాడ తెచ్చుకున్నా చాటా సీపిరి బొక్కిటి పంచుకుంటా, ఇది తీసుకున్న పుట్టింటికి వెళ్ళిపోతా.
ఆ ఆ పుట్టింటికే కదా, పాలు పోసవుతావమ్మా.
ఏ ఉల్లిపాయలు అయినావు ఉల్లిపాయలు స్వామి, నా పుట్టింటి కాడ వదులుతావు లేదా? ఆ రోజు చెప్పావు, భలే తీర్పు చెప్పావు.
ఇదిగో అమ్మాయి,
అమ్మాయి చంద్రమ్మ, అబ్బాయి గుణవంతుడే, బుద్ధిమంతుడే, అత్త మంచిదమ్మా, మామని చెప్పి లేనిపోయిన మాటలు చెప్పి ఏమనవుతున్నారు అప్పులారా?
ఈ ఊరు చివరి బాయ్ ఏమైనా ఉందమ్మా?
నా నెత్తిన తలబరాలు కదా మీరు పోసిందే, నిప్పులు పోసి ఇప్పుడు కూర్చొని తమాషా చూస్తున్నారు మీరు.
అమ్మాయి ఊరు చివరి బాయ్ ఏమైనా ఉందా? ఉందా బాయ్? ఒసేయ్ ఏమొచ్చింది ఏమొచ్చిందే నీకు అట్ట ఏడి సత్తనా?
ఆగమ్మత్త.
అత్తయ్య, మనకుంది ఏడు వాకిళ్ళు, నాలుగు వాకిళ్ళు అత్త కోళ్ళు ఊడ్చుకోండి, మూడు వాకిళ్ళు ఊడ్చుకుంటా, లేదంటారా వాటా పంచాయి నా భూమి.
అత్త కూడా చూసుకోండి, అత్త కూడా చూసుకోవాలండి. నీకు వాటా పంచాలా? ఏం తీసుకొచ్చా నీకు వాటా పంచాలమ్మా?
నా మొగుడు కష్టార్జితం, నా మొగుడు సంతోషించదు లేదా?
ఏడు ఏడు నీ మొగుడు ఏడున్నాడే?
ఇక్కడ పట్టుకోరా,
నీ మొగుడు చూపి ముందు.
కూర్చో.
రేయ్ రెడీ.
ఒరే జమ్మ మాడ, ఒరే నీకు
నీ మొగుడు ఏడున్నాడే ముద్రష్టదానా?
మైక్ మైక్ పట్టుకో, మైక్ పట్టు, మైక్ పట్టుకో, ఆడే కూర్చో. ఎగవలో పెంచను, దొన్నపోతులాగా ఉన్నావు, ఏం చేసుకున్నావు
లేక లేక నా పెద్ద కొడుకును కూడా భయపెడుతున్నావు కదా ముద్రష్టదానా.
అత్త ఉండే. ఏమయ్యో విన్నావా?
చిన్న చిన్న
విన్నావా బెమ్మగారు చెప్పే మాటలు?
ఆ,
కాదు, మాట్లాడు. పెళ్ళాం కావాలి, పెళ్ళాం పెడతావు. అక్కడికి వచ్చేటప్పటికి ఏ అక్కడ కూడా తూపు ఉండదా?
మా ఇమ్మేడు సత్తమ్మా మరీను.
కుళాయి ఊదుతా.
ఇదిగా మెమ్మ చెప్పిన మాట్లాడినావా?
ఆ,
పెళ్ళాం కావాలా మెమ్మ కావాలా?
ఇద్దరు కావాలి, ఇద్దరు కావాలి. అమ్మాయి కావాలి,
అమ్మాయా?
ఏందే
నేను మొదలష్టబ్ద మొహం తగలయ్యా.
మా అమ్మ కావాలి,
తల్లి కావాలా పెళ్ళం కావాలా?
మెమ్మ కావాలా?
మా అమ్మ కావాలి.
మెమ్మ కావాలి, పెళ్ళం వద్దు,
ఆ,
వద్దు.
పెళ్ళం వద్దు, మెమ్మ కావాలి.
నువ్వు కూడా మా అమ్మ చెప్పిన నువ్వు కూడా మా అమ్మ చెప్పినట్టు నువ్వు
ఒర్రే తాడు ఎగా, ఒర్రే మొగతను మట్టే కనవా, నా ఉసురు తగ్గిపోతాను చచ్చినాడా?
నీకు నీకే తగిలిద్ది.
అమ్మకాలం పెళ్ళి ఏం చేసుకున్నావు? నీ నీ పెళ్ళం మొండ మొయ్యా సిగ్గుమని చచ్చినాడా?
నువ్వు కూడా మా అమ్మ చెప్పినట్టు.
పెళ్ళం తల్లి తల్లి కావాలంటావు మైదల్ని.
ఆ రోజు నాగమ్మ.
నాగమ్మత్త వద్దు వద్దంటే ఉన్నాను పాపం. వద్దనే కొంచెం ధర్మాల ఉపయోగించుకు తాళి కొట్టు కట్టించకుండా.
అయ్యో.
అత్తయ్య, ఈ రోజు నుంచి ఎవరి పనాలు చేసుకుంటేనో ఇంట్లో ఉంటా, లేదంటావా ఈ ఉత్తరాన్ని తీసుకుంటా.
ఏమ్మా? అమ్మా, మా నెత్తిన పాలు పోసిన తల్లి అవుతావు, బయలుదేరమ్మా.
చెప్పాక ఎనవే చెప్పినట్టు గింటేను ఎనభై ఉత్తరుడు తీసుకుంటా, ఏ బండి ఎక్కి వెళ్ళిపోతా.
చెప్పవే తల్లి. ఆ, వెళ్ళిపో. బిందె తెస్తారులే.
గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి, ఆ రోజు నీ మాయ మాట చెప్పావు గంగమ్మ తల్లి, నా నెత్తి నిప్పులు పోసావు కాదే.
ఏమని చెప్పింది?
నాకు పెళ్లి చేసిన గుళ్ళో కూర్చున్నా, దేవుడి కాడ కూర్చున్నా.
తాడు కూడా బిందె తాడు రెండు తాడు కూడా.